పై సర్కారు కుట్ర. ఓటుకు నోటు కేసులో దొరికిన రేవంత్ రెడ్డి రాజకీయ దురుద్దేశంతోనే నగరాభివృద్ధిని అడ్డుకుంటున్న కాంగ్రెస్. మెట్రో ఫార్మాసిటీ రద్దుతో రాష్ట్ర ప్రగతికి నష్టం, బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్ అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఏంది, ఐఏఎస్ అధికారులపై ఆరోపణలు చేస్తున్న రాష్ట్ర ముఖ్యమంత్రి ఓటుకు నోటు కేసులో దొరికిన ఓ దొంగ అని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్ విమర్శించారు. తెలంగాణ భవన్లో బీఆర్ఎస్ కార్పొరేటర్ల సమావేశం అనంతరం ఆయన విలేకరులతో మాట్లాడారు. ఐఏఎస్ అధికారులపై ఆరోపణలు వస్తే వాస్తవాలను బయటపెట్టి చర్యలు తీసుకోవాలన్నారు. కాళేశ్వరం ప్రాజెక్టులో ఏ ఒక్క మేడిగడ్డ బ్యారేజ్ మాత్రమే కుంగిందని దాన్ని భూతద్దంలో పెట్టి చూపిస్తున్నారని దుయ్యబట్టారు. చిన్న చిన్న లోపాలుంటే ఎత్తి చూపాలి కానీ రాజకీయం కోసం వాడుకున్నారని విమర్శించారు. రాష్ట్ర ప్రభుత్వం గ్రేటర్ హైదరాబాద్ పై పగపట్టినట్లుగా వ్యవహరిస్తుందని ఆయన ఆరోపించారు. అయోమయంగా కాంగ్రెస్ పాలన అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. మొత్తానికి కాంగ్రెస్ సర్కార్ రాజకీయ దురుద్దేశంతో నగరాభివృద్ధిని అడ్డుకునే ప్రయత్నం చేస్తుందని కేటీఆర్ ఆరోపించారు. ప్రజాపాలన అందిస్తామంటూ ప్రగల్భాలు పలుకుతూ కాంగ్రెస్ సర్కార్ జీహెచ్ఎంసీ జనరల్ బాడీ సమావేశం, స్టాండింగ్ కౌన్సిల్ ఎన్నికలు జరగకుండా ఆపుతుందని దుయ్యబట్టారు. ఫార్మాసిటీ, మెట్రో విస్తరణ వంటి భారీ ప్రాజెక్టులను రద్దు చేయడం వల్ల రాష్ట్ర అభివృద్ధి కూడా దెబ్బతింటుందన్నారు. అరవై రోజుల కాంగ్రెస్ పాలన అయోమయంగా ఉందన్నారు. ఆరు గ్యారంటీలలో ఉన్న పదమూడు కార్యక్రమాలతో పాటు ఫోర్ ట్వంటీ హామీలను అమలుకు యాభై ఏడు వేల కోట్లు మాత్రమే బడ్జెట్ కేటాయించిందని విమర్శించారు. మహాలక్ష్మి పథకం కోసమే యాభై కోట్ల యాభై వేల కోట్ల పైగా అవుతుందని అన్నారు. రైతు బంధు, ఆసరా, రుణమాఫీ వంటి పథకాల అమలుకు నిధులు ఎక్కడి నుండి తెస్తారో బడ్జెట్లో చెప్పలేదని కేటీఆర్ ఉద్ఘాటించారు. పార్టీ మారితే వచ్చే నష్టమేమీ లేదని, ఒకరో ఇద్దరో పార్టీ మారితే వచ్చే నష్టమేమీ లేదని, అది వారి కర్మ అని కేటీఆర్ అన్నారు. బీఆర్ఎస్ కార్పొరేటర్లు ఎమ్మెల్యే టికెట్లు ఆశించి రాజకీయ కారణాలతో అవకాశం రాకున్నా పార్టీ కోసం నిబద్ధతతో పనిచేశారన్నారు. ప్రతి కార్పొరేటర్ పార్టీ శ్రేణులు చేసిన కృషితోనే నగరంలో బీఆర్ఎస్ పార్టీ క్లీన్ స్వీప్ చేయగలిగిందని కూడా గుర్తు చేశారు. ఏంది అంటే పూర్తి స్థాయిలో కూడా ఒకసారి గుర్తుపెట్టుకోరు తెలంగాణ ప్రజలారా. ఇగో అధికారులు సహకరించడం లేదు. రాష్ట్ర ప్రభుత్వ ఒత్తిడి కారణంగా అధికారులు ప్రజాప్రతినిధులకు నిధులకు సహకరి ప్రజాప్రతినిధులకు సహకరించడం లేదని మేయర్ గద్వాల విజయలక్ష్మి ఆరోపించారు. ప్రభుత్వ అధికారులపై ఒత్తిడి తీసుకొచ్చి నగర అభివృద్ధి అడ్డుకోవద్దన్నారు. స్టాండింగ్ కౌన్సిల్ ఎన్నికలు, జనరల్ బాడీ సమావేశాన్ని నిర్వహించే అంశాన్ని నిర్ణయించడం కోసమే ముఖ్యమంత్రిని కలిశానని, ఒక సాధారణ కార్పొరేటర్గా ఉన్న తనకు పార్టీ మేయర్గా అవకాశం ఇచ్చారని సమావేశంలో మాజీ మంత్రులు తలసాని శ్రీనివాస్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు. సో మొత్తానికి ఇక్కడ కంటెంట్ ఏంది అంటే, నిన్న పార్టీ మారడానికి చాలామంది శతదా ప్రయత్నం చేస్తారు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి. సరే, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి మారితే మారురి, మీ వల్ల వచ్చే నష్టం ఒరిగే ఏమీ లేదు, పూర్తి స్థాయిలో పోయేటోడు పోతూనే ఉంటాడు, ఒక్కొక్క ఒక్కడిద్దరు మారినంత మాత్రాన ఏం జరగదు అనేది కేటీఆర్ కంటెంట్. కేటీఆర్ చాలా క్లారిటీగా చెప్పాడు. ఏంది అంటే తెలంగాణ ఉద్యమంలో లక్షలాది మంది నాయకులను తయారు చేసిన ఘనత కల్వకుంట్ల చంద్రశేఖరరావుది. ఇవాళ ఏదో వాళ్ళ స్వార్థ రాజకీయాల కోసం పార్టీ మారినంత మాత్రాన పార్టీ ఏదో డౌన్ఫాల్ అవుతుంది, లేకపోతే పార్టీ ఏదో ఏది మూలాలు లేకుండా పోతుంది, పార్టీ పూర్తి స్థాయిలో కూడా ఏదో జరుగుతుంది అనేది కుట్రలు కుతంత్రాలు, అది వాళ్ళ భ్రమ మాత్రమే. పార్టీకి ఒకరు వేయినంత మాత్రాన్ని ఏం జరగదు. ఇప్పుడు నేను ఇక్కడ ప్రశ్నించకపోతే రేపు ఇంకొకరు రారా, రేపు ఇంకో ఇంకో పది ఇరవై ఛానళ్ళు రావు, ఏముంటుంది అందులో? తెలంగాణ ప్రజలారా ఒకసారి ఆలోచించండి. ఇక్కడ కూడా అంతే, ఇది పార్టీ. ఇంకా పార్టీ కోసం నిజంగా పనిచేసే కార్యకర్తలు కష్టకాలంలో తోడుంటారు. పార్టీ కోసం నిజంగా పనిచేసే కార్యకర్తలు కష్టకాలంలో తోడుంటారు. అది నిజమైన కార్యకర్త యొక్క లక్షణం. ఏదో అవకాశ రాజకీయాల కోసం పోయి దొంగెవడో దొరెవడో ఇప్పుడు తెలిసిపోతుంది కేటీఆర్ కూడా. ఇంకొకటి ఏంటంటే అటు పూర్తి స్థాయిలో మేయర్కు అధికారులు కూడా ఎవరు సహకరిస్తలేరట, వాళ్ళు కూడా లొల్లి పెడుతున్నారు అనేది ప్రధానంగా కూడా చర్చనీయాంశంగా కూడా మారిపోతున్న పరిస్థితి కనబడుతుంది.